హాస్పిటల్లో జాయిన్ అయినాను నేను. ఆడ తెలంగాణ ఉద్యమం కొరకు ఏదో ప్రేమతో పోయినా కానీ అక్కడ అటువంటిది ఏం కనిపించలేదు. 15 సంవత్సరాల నుంచి వెళ్ళి నేను నరకం అనుభవించినా కానీ సుఖం అనుభవించలేదు. ఆర్థిక పరంగా, మానసికంగా విపరీతమైన ఆరోగ్యపరంగా కుంగిపోవడం జరిగింది. ఎంతో సంతోషంగా బతికినోడిని వాళ్ళకి పోయి చెడిపోయినాను. అభివృద్ధి సుత ఏ శూన్యమే, ఏం అభివృద్ధి జరగలేదు. గతంలో చేసిన అభివృద్ధి పనులే, నేను 2 సార్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. గతంలో చేసిన అభివృద్ధి పనులే గవ్వే మిగిలిపోయాయి తప్ప మళ్ళీ కొత్త చేసిన వర్క్లు అక్కడ ఏం కనిపించలేదు, ఏం లేవు సుధా, ఏం ఇవ్వలేదు సుధా మాకు. ఇక మొన్న పోయినసారి 50 లక్షలు వచ్చినాయి, వడ్డీ లాభ చేసుకున్నారు అధ్యక్షుల వారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు. కానీ ఇక ప్రజలకు రేపు వచ్చే ఎన్నికల్లో బట్టి ఏమని చెప్పుకుంటాం మేము, ఏమని చేసుకుంటాం? అందుకొరకే వార్డు అభివృద్ధి కొరకని నా కన్న తల్లి కాంగ్రెస్ పార్టీ, గతంలోనే పుట్టి పెరిగిన పార్టీ, నా సొంత ఇల్లు కన్న తల్లి వదిలిపెట్టి వచ్చినందుకు నాకు చాలా బుద్ధి వచ్చింది నాకు. అందుకే మళ్ళా అదే పార్టీకి వెళ్తూ ఉన్నాను. నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు, ఎటువంటి కోపాలు లేవు.
బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి నష్టం జరిగింది అనుకుంటున్నారు?
నష్టాలు జరిగినాయి, ఒకటి అని కాదు, రెండని కాదు. ఆర్థిక పరంగా, మానసికంగా బాగా బాధపడ్డా. వాళ్ళు ఆ గదే నలుగురితోని అక్కడ రాష్ట్రం నడుపుతూ ఉంటుంది సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో. ఇంకా ఎవరిని ముంగడు కోనివ్వరు, చేయమనివ్వరు. నేను అందరికంటే సీనియర్ లీడర్ నేను పార్టీలో అయినా నన్ను చిన్న పిల్లగాని చిన్న చిన్న కార్యకర్తలుగా వాళ్ళు చూసినారు. మనస్తాపం గురై ఈరోజు అభివృద్ధి శూన్యమై ఇక ఇప్పుడు గౌరవనీయులు KK Mahender Reddy constituency incharge KK Mahender Reddy ఆధ్వర్యంలో పట్ట, మా అన్నగారు పట్టణాధ్యక్షుడు శుభన్ ప్రకాష్ ఆధ్వర్యంలో పట్ట ఈరోజు జాయినింగ్ కార్యక్రమంలో రాజీనామా సుధా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా సమర్పిస్తున్నాను.